GitaMadhurimalu ధ్యానం. కృష్ణ పరమాత్మ ఐదవ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో ఇరవై ఆరవ శ్లోకం వరకు జ్ఞానం గురించి, జ్ఞాన ఫలం గురించి చెప్పేశాడు. నిజానికి ఇక్కడితో ఐదవ అధ్యాయం ముగియాలి. కానీ కృష్ణ పరమాత్మ ఇంకొక కొత్త అంశాన్ని శ్లోకాలు ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ప్రవేశపెట్టి ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నాడు. మనం శ్లోకం ఇరవై ఏడు చూద్దాం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. ధ్యానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టి తర్వాత ఆరవ అధ్యాయంలో వివరంగా చెప్పబోతున్నాడు కృష్ణ పరమాత్మ. గీతా బోధన అర్థం చేసుకుని జీర్ణించుకోవటానికి ధ్యానం అవసరం. ఈ జ్ఞానం పై పైన ఏర్పడితే చాలదు, అది మన సుప్త చేతన మనసులో స్థిరపడాలి. మనం గీత నేర్చుకుని పొందిన జ్ఞానం అంతా చేతన మనసులోనే ఉండిపోయి సుప్త చేతన మనసులోకి వెళ్ళటం లేదు. అందువల్ల సుప్త చేతన మనసులో పాత సంసారి అజ్ఞాని అలాగే తిష్ట వేసుకుని కూర్చుని ఉంటారు. అందువల్ల మన ప్రవర్తనలో ఏమీ మార్పు రాదు. గీతా బోధన మన సుప్త చేతన మనసులోకి పంపిస్తే, అందులో జీర్ణించుకుంటే మనకు తెలియకుండా చేసే పనుల్లో కూడా గీతా బోధ ప్రభావం ఉంటుంది. కాఫీలో ఎంత పంచదార వేసినా లాభం లేదు, దాన్ని కలిపితేనే కాఫీ తీయగా ఉంటుంది. అదేవిధంగా మనం ఎంత జ్ఞానం పొందినా చాలదు, దాన్ని అణువణువున జీర్ణించుకోవాలి. అందువల్ల దానికోసం ధ్యానం చేయాలి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ధ్యానం చేసే ముందు పాటించాల్సిన విషయాలు, ధ్యానం చేసే పద్ధతి, ధ్యాన ఫలం మూడు ఈ శ్లోకాల్లో వివరిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఇరవై ఏడులో ధ్యానం చేసే ముందు పాటించాల్సిన విషయాలు చెప్తున్నాడు. కొన్ని దశలను మనం ఊహించుకోవాలి. ప్రాణాపానౌ సమౌ కృత్వ, ఉచ్ఛ్వాస నిశ్వాసాలను సమానంగా చేయాలి. మనస్సు యొక్క స్థితి, ఊపిరి పీల్చటం ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. అందువల్లనే మనలో భావోద్రేకాలు ఎక్కువైనప్పుడు శ్వాస కూడా వేగంగా పీలుస్తాం. అంటే శ్వాసను నియంత్రించగలిగితే మన మనసును కూడా నియంత్రించగలము. అందువలనే ఏదైనా పూజ చేసే ముందు ప్రాణాయామం చేయాల్సి ఉంటుంది. నాసాభ్యంతరచారిణౌ, ఉచ్ఛ్వాస నిశ్వాసలను ముక్కు రంధ్రాలలో సమానం చేయాలి. చక్షుశ్చైవాంతరే భ్రువోః, ఇంద్రియాలను బాహ్య ప్రపంచం నుంచి వెనుకకు లాగాలి. కన్నుని భ్రుకుటి మీద నిలపాలి.
బాహ్యాన్ స్పర్శాన్ బహికృత్వ, బాహ్య విషయ వస్తువుల ఆలోచనను మనసులోంచి పారద్రోలాలి. వస్తువులు అంటే మనుషులు కూడా వస్తారు. అంటే బాహ్య విషయాల గురించి, మనుషులతో ఉన్న అనుబంధం గురించి ఆలోచించకూడదు. మానసిక సన్యాసి అవ్వాలి. తర్వాత ఇరవై ఎనిమిది శ్లోకంలో ఇంద్రియాలు, మనసు, బుద్ధి ఈ మూడింటిని బాహ్య ప్రపంచం నుంచి విడదీస్తేనే అవి ధ్యానం చేయటానికి అందుబాటులో ఉంటాయి అని చెప్తున్నాడు. భావోద్రేకాల నుంచి విడిపడాలి. అప్పుడు మనసు ఒక్కదాని గురించి ఆలోచిస్తుంది. అతను శాస్త్రంలో వర్ణించిన మోక్షాన్ని తన స్వరూపంగా ధ్యానం చేయాలి. ఆ బోధలో నిలిస్తే అతను ఏ పని చేస్తున్నా సుప్తచేతన మనసులో గీతాబోధ ఎప్పుడూ ఉంటుంది. దేని మీద ధ్యానం చేయాలి అంటే నా మీద ధ్యానం చేయాలి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. నా మీద అంటే భగవంతుని మీద అని అర్థం. ఎటువంటి భగవంతుడు? పూజలన్నీ అందుకునే వ్యక్తి, యజ్ఞాలు తపస్సులు అందుకునే వ్యక్తి, సమస్త లోకాలకు అధిపతి, సమస్త ప్రాణుల హృదయాలలో నెలకొని ఉన్నాడు ఆ భగవంతుడు. ఆ దేవుని మీద ధ్యానం చేస్తే శాంతి మృచ్చతి, శాంతి పొందుతాడు. అంటే జీవన్ముక్తి, విదేహముక్తి రెండు పొందుతాడు. ఇది టూకీగా చెప్పాడు. ఇందులో ప్రతి పదాన్ని మళ్ళీ ఆరవ అధ్యాయంలో వివరంగా చెప్తాడు.